వచ్చినాక ఈ రోజు కష్టాల్లో ఉన్న వారికి సహాయంగా నేనున్నానని చెప్పి 8 కొట్లకి 50,000 లెక్కన, 12 కొట్లకి 25,000 లెక్కన, 30 కొట్లకి 10,000 లెక్కన ఆయన సొంత సొమ్ము కష్టార్జితం 10 లక్షలు ఇచ్చిన పొంగూరు నారాయణ గారికి జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం. Thank you Narayana sir. ఈరోజు అందరికీ సంబంధించిన నెల్లూరులో సంతపేట మార్కెట్ నుండి మాట్లాడటం జరుగుతుంది. ఈరోజు ఈ పేద ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో నారాయణ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఆపద్ బాంధవుడు, అనాథ రక్షకుడు, పేదల పాలిటి పెన్నిధి అయిన పొంగూరు నారాయణ గారు మా అండగా ఉండగా మాకేల దిగులు అనే విధంగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆయన నిర్మించిన మార్కెట్ని అనుమానాస్పదంగా కాలిపోతే ఆయన ఎక్కడో ఉండి మాకు చెప్పి మమ్మల్ని వెంటనే ఇక్కడ పంపించిందే కాకుండా ఆయన అందుబాటులోకి వచ్చినాక ఆయన సొంత నిధులు, సొంత సొమ్ము 10 లక్షలు ఈ మార్కెట్లో పేద ప్రజలకి ఇవ్వటం జరిగింది. అదే కాకుండా ప్రభుత్వం తరఫున ఈ కొట్లన్నీ కూడా బాగు చేయటం జరిగింది. ఇలాంటి వ్యక్తి ఒక్కొక్క నియోజకవర్గంలో ఉంటే స్టేట్ మొత్తం నెంబర్ 1గా తీర్చిదిద్దుతుందని చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తికి మంచి పేరు తెచ్చే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియపరుస్తుంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.